శ్రీ గురుభ్యో నమః. teluguOne ప్రేక్షకులకు స్వాగతం. శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ప్రతి తిథికి ఒక వైశిష్ట్యం ఉంది. షష్ఠిని, శుద్ధ షష్ఠిని స్కంధ షష్ఠి అంటారు. ఇది చాలా గమ్మత్తు. మార్గశిర మాసంలో వచ్చే షష్ఠిని సుబ్బారాయుడు షష్ఠి మొదలైనటువంటి పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. స్కంధుడు అంటే కుమారస్వామి, కుమారస్వామికి సంబంధించినటువంటి షష్ఠి. ఈనాడు కుమారస్వామిని పూజించటం ఒకటి. ఇది విశేషం ఏమిటంటే అన్నదమ్ములు ఒకరికొకరు మేలు కలగాలని ఒకళ్ళకొకళ్ళు అభినందనలు లేక అభిలాషలు చెప్పుకునేటటువంటి రోజు. మనం మామూలుగా అన్నాచర్యలకు సంబంధించి రక్షాబంధనం కానీ లేకపోయినట్టయితే భగిని హస్తభోజనం కానీ చెప్పుకుంటాం. అక్కడ ఒకళ్ళు అన్నా చెల్లెలు లేక అక్క తమ్ముళ్ళు. కానీ ఇది అన్నదమ్ములు ఒకళ్ళకొకళ్ళు మేము మీకు తోడుంటామని చెప్పి చెప్పుకునేటటువంటి రోజుగా ఈ స్కంధ షష్ఠి గురించి చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆ తర్వాత వచ్చేటటువంటిది చాలా గొప్పది సప్తమి, అష్టమి. ఇవన్నీ కూడా ఆ సప్తమి నాడేమో సూర్యుణ్ణి, అష్టమి నాడు భవానిని ఇవన్నీ పూజించుకునే పద్ధతులు ఉండగా, ఏకాదశి అందరికీ తెలుసు. అది ఏదైనా సరే ఏ మాసంలో వచ్చినా ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. దానికి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఏకాదశికి 24 ఏకాదశులకి ప్రత్యేకమైన పేర్లు, వాటికి సంబంధించిన విశేషమైనటువంటి ఇతివృత్తాలు ఉంటాయి. ఇంకా పురుషోత్తమ ఏకాదశులు అంటే పురుషోత్తమ మాసంగా అధిక మాసాన్ని గురించి చెప్తారు, వాటికి సంబంధించినవి ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి ద్వాదశికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. శ్రావణ శుద్ధ ద్వాదశిని దామోదర ద్వాదశి అంటారు. ఈ ద్వాదశి చాలా శుభప్రదమైందని, ద్వాదశి వ్రతం చేసేటటువంటి వారిని అది ఎటువంటి కష్టాల్లో ఉన్నా రక్షిస్తుందని మనకి పురాణాల్లో కొన్ని కథలు తెలియజెప్తూ ఉన్నాయి. ఇది శ్రావణ శుద్ధ ద్వాదశికి సంబంధించింది. నృగమహారాజు ఒకప్పుడు యుద్ధంలో ఓడిపోయి ఉన్న సమయంలో ఒక స్త్రీ వచ్చి ఆయన్ని రక్షించిందిట. మళ్ళీ యథాపూర్వ వైభవం ఆయనకి లభించింది. ఎవరమ్మా నువ్వు అంటే, నేను ఈ శ్రావణ శుద్ధ ద్వాదశిని అని చెప్పిందట. శ్రావణ ద్వాదశిని అని అంటే ప్రతి తిథికి కూడా ఒక అధిదైవతం ఉంటుంది అని కదా మన పెద్దలు చెప్తారు. ఈ ద్వాదశికి అధిదైవతంగా ఉన్నటువంటి ఆవిడ ఆయన్ని రక్షించిందని. అలాగే పూర్వం విశాలుడు అనే పేరున్నటువంటి రాజు ఈ దామోదర ద్వాదశిని చక్కగా అనునిత్యం ఈ వ్రతంగా ఆచరించినటువంటి కారణంగా బదరీ క్షేత్రానికి ఆయన పేరు విశాల నగరం అని కూడా అంటారు దాన్ని, ఆ పేరు వచ్చిందని ఇలా పురాణాల్లో దీనికి సంబంధించిన విశేషాలు మనకి చాలా కనపడుతూ ఉన్నాయి. మనం పాటిస్తామా అంటే గుర్తుంచుకుని ఒకసారి తలుచుకుంటే సరిపోతుంది అని అనుకుందాం.
ఇంకా స్కంద షష్ఠి నాడు మనం అన్నదమ్ముల యొక్క ఒకరికొకరు మేము శుభాకాంక్షలు తెలుపుకోవడం, రక్షిస్తామని మాట ఇచ్చుకోవడం లాంటివి ఉంటే అన్నా చెల్లెళ్ళకి లేక అక్కాతమ్ముళ్ళకి సంబంధించిన సోదర సోదరీ బంధానికి సంబంధించినటువంటిది మనకి శ్రావణ పూర్ణిమ నాడు వస్తుంది. ఈ శ్రావణ పూర్ణిమని రక్షాబంధనం చేసేటటువంటి పూర్ణిమగా రక్షాబంధన పూర్ణిమ లేక హిందీలో అయినట్టయితే Rakhi పూర్ణిమ అంటూ ఉంటాం. ఆ రోజే హయగ్రీవ జయంతి కూడా వస్తుంది మనకి. సమస్తమైనటువంటి విద్యలకి అధినాయకుడైనటువంటి హయగ్రీవుడు ఎవరిని తలుచుకున్నట్టయితే కొన్ని తరాల పాటు ఆ వంశంలో విద్యా సంపద ఉంటుందో అటువంటి హయగ్రీవుడు అవతరించినటువంటి రోజు. హయం అంటే గుర్రం, గుర్రపు ముఖంగా విష్ణుమూర్తి అవతరించాడు. ఒక్క హయగ్రీవుణ్ణి ఉపాసించినట్టయితే ఆ ఉపాసించినటువంటి ఆయన నుండి లేక ఆవిడ నుండి 7 తరాల పాటు మేధావులే ఉంటారట ఆ వంశంలో. అంతటి శక్తివంతమైన విద్యాప్రదమైనటువంటిది హయగ్రీవ అవతారం. అది కూడా శ్రావణ పూర్ణిమ నాడు అవతరించడం జరిగింది. దానికన్నా ముందు వరాహ జయంతి వస్తుంది. ఈ సంవత్సరం అయితే 28వ తారీఖు అనుకుంటాను వరాహ జయంతి వస్తుంది. అంటే కృతయుగంలో హిరణ్యాక్షుడు మొత్తం భూమండలాన్నంతా చాపగా చుట్టి తీసుకుని పోయి సముద్రంలో దాక్కున్నటువంటి సందర్భంలో బ్రహ్మ నుండి ఉద్భవించినటువంటి ఆది వరాహస్వామి శ్వేత వరాహం అని చెప్తారు. ఎంత మన బొటనవేలంత రూపంతో ఉద్భవించి అలా చూస్తూ ఉండగా బ్రహ్మాండమంతా వ్యాపించి అలాగే ముట్టెతో తవ్వుకుంటూ వెళ్ళి సముద్ర గర్భంలో ఉన్నటువంటి హిరణ్యాక్షుణ్ణి సంహరించి అతడి నుండి భూమిని తన కోరల మీద ఎత్తి ఉద్ధరించి తీసుకొచ్చాడు అని చెప్తారు. అటువంటి వరాహ జయంతి కూడా ఈ శ్రావణ మాసంలోనే మనకి కనపడడం విశిష్టం. నిజం చెప్పాలంటే శ్రావణ మాసం అంతా అవతార పురుషులు అవతరించినటువంటి రోజుగా మనం చెప్పుకోవాలి. వరాహస్వామి, ఆ తరువాత హయగ్రీవుడు, అటు పిమ్మట మనకందరికీ జగద్గురువైనటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ, వీరందరూ అవతరించింది ఈ శ్రావణ మాసంలోనే. అయితే ఈ వరాహస్వామి ఈ వరాహ పురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలోనూ ఈ ఇతివృత్తాలన్నీ చాలా వివరంగా మనకి చెప్పబడి ఉన్నాయి. మనం ఎక్కడ చూస్తామయ్యా ఈ వరాహస్వామిని అంటే తిరుమల కొండ మీద ఈ వరాహస్వామి మనకి దర్శనమిస్తూ ఉంటాడు. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరునికి ఉండడానికి చోటిచ్చి ఆదరించినటువంటి మహానుభావుడు ఈ వరాహస్వామి. ఈ వరాహ జయంతి, ఆ తరువాత ఈ రక్షాబంధనం. రక్షాబంధనం అన్నది అక్కా తమ్ముళ్ళు లేక అన్నాచెల్లెళ్ల మధ్య ఉండేటటువంటి ఆప్యాయతను సూచించడమే కాదండి, శ్రావణ పూర్ణిమకి మరొక పేరు కూడా ఉంది. దీన్ని జంధ్యాల పౌర్ణమి అంటారు. ఈ రోజున ఉపాకర్మ చాలా ప్రధానంగా ఆచరించవలసినటువంటి అంశం. ఉపాకర్మ అంటే ఆ సంవత్సరంలో అంతకుముందు ఉపనయనం జరిగినటువంటి వారు తమ చిన్న ఉపనయనం చేసినప్పుడు వేసిన చిన్న యజ్ఞోపవీతం ఉంటుంది. దానికి జింక తోలు ఇంత ముక్క కట్టి ఉంటుంది. దాన్ని తీసేసి మామూలు వటువులు వేసుకునేటటువంటి యజ్ఞోపవీతం వేసుకుంటారు. అది మొదటి సంవత్సరం మాత్రం. అయితే మిగిలినటువంటి వాళ్ళందరూ ఎవరికైతే యజ్ఞోపవీత ధారణ ఉందో, ఉపనయనమైందో వాళ్ళందరూ తప్పనిసరిగా యజ్ఞోపవీతాలు మార్చుకునేటటువంటి రోజు. అందుకని దాన్ని యజ్ఞోపవీతాలు మార్చుకుంటారు గనకనే ఆ పౌర్ణమికి జంధ్యాల పూర్ణిమ అనేటటువంటి పేరు వచ్చింది. ఈ జంధ్యాల పూర్ణిమలో ఇలా ఏదైనా చెప్పుకున్నాం కదా, ఈ శ్రావణ మాసం అంతా వేద విద్యకి సంబంధించిన అధ్యయనానికి సంబంధించిన విశేషాలతో కొనసాగుతూ ఉంటుందని, ఇది కూడా అందులో ఒక భాగంగానే ఉపనయనం అంటేనే వేదాధ్యయనం ప్రారంభమైనటువంటి రోజు, దాన్ని ఒక మెట్టు ముందుకు వెళ్ళి ఇక ముందు కొనసాగించడానికి ఈ పూర్ణిమ సహకరిస్తూ ఉంటుంది. ఇది ఉపాకర్మ చేసుకునేవాళ్ళు లేక యజ్ఞోపవీతాలు మార్చుకునేవాళ్లే కాకుండా అందరూ కూడా ప్రధానంగా పాటించేటటువంటిది ఏమిటంటే రక్షాబంధనం. అంటే అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకి చేతులకి రక్షకి కడతారు. ఆ కట్టినందుకు దాను ఈ అన్నగారు ఏమంటాడంటే, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను రక్షిస్తాను అని. నిజానికి వాళ్ళ రక్ష మేము చూస్తామని చెప్తున్నా అక్క చెల్లెళ్ళు వెళ్ళి అన్నదమ్ముల్ని మమ్మల్ని రక్షించమని కోరుకోవడమే ఇందులో ప్రధానంగా కనపడుతూ ఉంటుంది. ఉండి వారికి మిఠాయిలు అవి పెట్టి బహుమానాలన్నీ ఇచ్చి మీకు ఇక నుంచి మేము రక్షణగా ఉంటాము అని చెప్పి వాగ్దానం చేసేటటువంటి రోజుగా రక్షాబంధనాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇది మనకి పురాణాల్లో గనక చూసినట్టయితే మొట్టమొదటిసారి లక్ష్మీదేవి బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఆయనకి రక్షాబంధనం చేసిందట, రక్ష కట్టిందిట. ఎప్పుడు అంటే ఒకప్పుడు విష్ణువు బలిచక్రవర్తి తపస్సుకు మెచ్చి అతడి భక్తికి మెచ్చి వరమేమన్నా కోరుకోమంటే నా దగ్గర నువ్వు కాపలా ఉండమని అడిగాడు ఆయన. అది అలా ఉంటాయి తెలివితేటలు. పాపం విష్ణుమూర్తి వెళ్ళి అన్న మాట ప్రకారం బలి దగ్గర కాపలా ఉంటే తన దగ్గర నుంచి దూరంగా భర్త వెళ్ళిపోవడం వల్ల దిగులు పడినటువంటి లక్ష్మి ఏం చెయ్యాలా అని ఆలోచించి బృహస్పతి సూచన మేరకు తానక్కడికి వెళ్ళి ఒక పేద ముత్తైదువుగా ఆశ్రయం అడిగి ఉండి శ్రావణ పూర్ణిమ నాడు బలిచక్రవర్తికి రక్ష కట్టింది. మరి రక్ష కట్టించుకున్నటువంటి సోదరుడు తప్పనిసరిగా నీకేం కావాలి అని అడిగి వరం అడిగి ఇవ్వాలి కోరినది. అడిగినప్పుడు అప్పుడు అసలు సంగతి చెప్పింది. నేను లక్ష్మిని, నేను భర్తకి దూరమై బాధపడుతున్నాను, నా భర్తను నా వెంట పంపించమని అడిగింది. ఆ మాటకి ఇంకా ఏమీ అనలేక రక్ష కట్టింది కదా, తప్పనిసరిగా అంగీకరించి తీరాలి కనుక ఆవిడ్ని విష్ణుమూర్తిని లక్ష్మి వెంట వెళ్ళిపోమ్మని ఆయన అనుమతించాడని ఇది మొదట జరిగిందని చెప్తారు. ఆ తర్వాత శచీదేవి ఇంద్రుడికి కట్టిందిట. అంటే యుద్ధం జరిగేటప్పుడు ఇంద్రుడు బలహీనుడవుతూ ఉంటే అప్పుడు చెప్తాడు బృహస్పతి, నీ భర్తకి నువ్వు రక్ష కట్టు, అప్పుడు ఆయన బాగా యుద్ధంలో గెలుస్తాడు. అంటే ఎందుకు ఈ కథ మనం మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుందంటే, అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు కట్టడమే కాదండి, రక్ష ఎవరైనా కట్టచ్చు. అది కూడా రక్షాబంధనం రోజున కట్టినట్టయితే శ్రేష్టంగా ఉంటుంది అని. ఈ బలిచక్రవర్తికి లక్ష్మీదేవి కట్టడం కారణంగా ఈ పూర్ణిమని బలేవా అని కూడా పిలుస్తారట. అంటే బలిచక్రవర్తి పేరు మీదుగా వచ్చింది అని చెప్పి. ఈ సంగతి తెలిసినటువంటి వాళ్ళు తర్వాత చాలామంది పనిచేశారండి. ఎందుకంటే కుంతీదేవి ఆ యుద్ధానికి వెడుతున్న అభిమన్యుడికి కట్టిందిట, ద్రౌపదీదేవి కృష్ణుడికి కట్టిందిట. ఇలాగే ఒక్కొక్కళ్ళు కూడా తమ భర్తలు తమకు కావలసినటువంటి వాళ్ళు యుద్ధానికి వెడుతున్నప్పుడు కానీ మరొకప్పుడు కానీ ఈ రక్షాబంధనం చేయడం మనకు కనపడుతుంది. అంతేకాకుండా చరిత్రలో గనక చూసినట్టయితే అలెగ్జాండరు భార్య పురుషోత్తముడికి కట్టిందని, సోదరుడుగా భావించి కట్టింది గనక ఇంకా కాదనలేక తన చేతిలో చనిపోవడానికి తగినటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా అలెగ్జాండర్ని పురుషోత్తముడు చంపలేదని చరిత్ర మనకి తెలియజెప్తోంది. అట్లాగే హుమయూన్కి రాణి కర్ణావతి అనేటటువంటి ఆవిడ బహదూర్ షా తన మీదకి తన భర్త చనిపోవడం వల్ల యుద్ధానికి వస్తున్నాడు అని భయపడి రక్ష పంపించిందిట. పంపిస్తే ఈ దేశ సంప్రదాయం తెలిసినటువంటి హుమయూను ఆవిడికి సహాయంగా సైన్యాన్ని పంపి రక్షించాడంటారు. ఈ రక్షాబంధనం పురాణాల్లోనూ చరిత్రలోనూ కూడా అనేకమైనటువంటి రాజకీయ పరిణామాలు జరగడానికి కారణమైంది అని చెప్తూ ఉంటాం. ఇంకా ఈ రక్షాబంధనాన్ని ఒకళ్ళకొకళ్ళు స్నేహితులు కూడా కట్టుకోవడం అన్నది మనం తరచూ చూస్తూ ఉంటాం. అంటే సుహృద్భావాన్ని పెంపొందిస్తూ నీ క్షేమం నేను చూస్తానని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకునేటటువంటి కాలం ఈ రక్షాబంధనం. కనుక అందరం క్షేమంగా ఉండడానికి రక్షలు కడదాం, కట్టించుకుందాం. స్వస్తి.